కామన్గా మా దగ్గరికి పొట్ట మంట, ఛాతీలో మంట, ఛాతీలో నొప్పి అని వస్తుంటారు. అసలు అది ఏంటది? హార్ట్ ప్రాబ్లమా, లంగ్ ప్రాబ్లమా, లేకపోతే కనుక ఫుడ్ పైప్లో ఉండే యాసిడ్ ప్రాబ్లం అనేది చాలామందికి డిఫరెన్షియేట్ చేయడం కష్టం అవుతుంది అనమాట. హార్ట్ బర్న్ అంటే ఏంటంటే మన పొట్టలో ప్రొడ్యూస్ అయిన యాసిడ్ పొట్టలోనే ఉంటుంది మామూలుగా, స్టమక్ నుంచి పైకి ఫుడ్ పైప్లోకి రాదు. ఒక వాల్వ్ ఉంటుంది, దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంటుంది అనమాట. ఆ వాల్వ్ ఎప్పుడైతే వీక్ అవుతుందో ఈ యాసిడ్ లెవెల్స్ పైకి వచ్చి ఫుడ్ పైప్లోకి వచ్చి దాన్ని బర్న్ చేస్తుంటుంది అనమాట. దాన్నే మనం హార్ట్ బర్న్ అంటాం, ఆర్ రిట్రోస్టర్నల్ చెస్ట్ పెయిన్ అంటాం, అంటే చెస్ట్లో ఉండే పెయిన్ మనం అంటాం అనమాట. సో అప్పుడప్పుడు ఈ హార్ట్ బర్న్ అనేది ఆర్ యాసిడిటీ పెయిన్ అనేది అప్పుడప్పుడు గొంతులో కూడా వచ్చి గొంతులో కూడా యాసిడిటీ సిమ్టమ్స్ రావడం వస్తుంటుంది అనమాట. ఇవన్నీ కూడా హార్ట్ బర్న్ కానీ గర్డ్ కానీ ఇవన్నీ సిమ్టమ్స్ అన్నీ ఒకలాగే ఉంటాయి. బట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే దీన్ని మనము హార్ట్ పెయిన్ నుంచి ఆర్ గుండె పోటు నుంచి మనం డిఫరెన్షియేట్ చేయాలి ఆర్ సపరేట్ చేయాలి. ఎలా తెలుస్తుంది? గుండెపోటుకు వచ్చే పెయిన్ జనరల్గా చాలా హెవీగా ఉంటుంది, బాగా బరువుగా ఉంటుంది, ఆల్మోస్ట్ ఒక ఏనుగు వచ్చి మన కూర్చున్నంత బరువుగా ఉంటుందన్నమాట, చాలా హెవీగా ఉంటుందన్నమాట. ఆయాసం రావటము, బ్రెత్లెస్నెస్ రావటము, చెమటలు పట్టడము, అలాగే ఒక్కొక్కసారి ఈ పెయిన్ అనేది లెఫ్ట్ చేయి కూడా పాకి నెక్ కూడా పాకి నొప్పి వస్తుంటుంది అనమాట. దాన్ని ఇగ్నోర్ చేయకూడదు, that is definitely heart pain అనమాట. కానీ ఒక్కొక్కసారి దీన్ని డిఫరెన్షియేట్ చేయడం కష్టం. ఒక్కొక్కసారి హార్ట్ పెయిన్ కూడా నలుసుగా ఎక్కడో కొంచెం డిస్కంఫర్ట్ వస్తుంటుంది అనమాట. సో ఎక్కడైనా కానీ మీకైనా హార్ట్ బర్న్ వచ్చినా, if it is certainly lasting for more time, one week కంటే ఎక్కువ ఉంది, టూ వీక్స్ కంటే ఎక్కువ ఉంది, దాన్ని ఇగ్నోర్ చేయకుండా చూపించుకోండి. అప్పుడప్పుడు అది లోపల ఉన్న అల్సర్స్ are ఒక్కొక్కసారి ట్యూమర్ కూడా కావచ్చు. అలాగే పెయిన్ సివియర్గా ఉంది, ఇగ్నోర్ చేయొద్దు, అది హార్ట్ పెయిన్ కూడా అవచ్చు, అందుకని వెంటనే చూపించుకోండి. సో దయచేసి హార్ట్ బర్న్కి చెస్ట్ పెయిన్ అంటే గుండెపోటుకి కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకేమైనా డౌట్ ఉంటే డెఫినెట్గా వెళ్ళి చెక్ చేయించుకోండి డాక్టర్ తోటి. That is the best way of solving the problem. Thank you.
Like, comment, and subscribe for more health updates.